శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై మూడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నామధారక, శ్రీగురుడు గొడ్డు బర్రె నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది. ఆ మరునాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవడానికి బర్రెను బాడుగుకు ఇవ్వమని అడగడానికి వచ్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, మా గేద పాలిస్తుంది కనుక ఇక నుండి దానిని మట్టి తోలడానికి మేము పంపలేము అని చెప్పి నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు. ఆ గ్రామస్తులు, అరెరే, ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు. అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా పాకి ఆ నగరమేలే రాజుకు చేరింది. అతడు ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూసి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమ అని తెలుసుకున్నాడు. వెంటనే అతడు సకుటుంబంగా సపరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగురునికి పొడులదండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్తుతించాడు. జగద్గురు, మీకు జయము. మాయామోహితుడునైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు. శ్రీ నరసింహ సరస్వతి సంతోషంతో అతనిని ఆశీర్వదించి, రాజా, మేము తపస్వులం, అరణ్యంలో నివసించే సన్యాసులం. నీవు కుటుంబంగా సపరివారంతో మా దర్శనానికి వచ్చావేంటి అని అడిగారు. రాజు సవినయంగా నమస్కరించి, ప్రభు, మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణులే. వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావము. అట్టి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు? నా ప్రార్థనను మన్నించి మీరు గంధర్వపురంలోనే నివసించండి. మీకు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను. మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి స్వామి, మా పట్టణాన్ని పావనం చేయండి అని రాజు స్వామి పాదాలు పట్టుకున్నాడు. అప్పుడు స్వామి, ఇది అంతా భగవదేచ్ఛ, మేము ప్రకటమయ్యే సమయం ఆసన్నమైంది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అని అనుకుని అది అనుమతించారు. రాజుకు ఎంతో సంతోషించి అప్పుడు శ్రీగురుణ్ణి పల్లకీలో కూర్చోపెట్టి వాద్యము నృత్య గీతాలతో పట్టణానికి తీసుకుని వెళ్ళాడు. పల్లకీకి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనుక రాజు, అతని పరివారము, వంది మాగధులు నడిచి వచ్చారు.
రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. విప్రులు వేదమంత్రాలు చదువుతుంటే వందిమాగధులు శ్రీగురుణ్ణి స్తుతిస్తున్నారు. నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయజయధ్వానాలు చేస్తూ ఊరిలోనికి తీసుకుని వస్తున్నారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలోనికి ప్రవేశిస్తుంది. అక్కడొక పెద్ద రావి చెట్టు ఉంది. దాని సమీపంలోని ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి. అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకొచ్చిన మానవుల్ని, జంతువుల్ని మింగేస్తూ ఉండేవాడు. అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరికి రాగానే స్వామి తన పల్లకీ నుండే ఆ చెట్టుపైకి చూశారు. మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనని ఉద్ధరించమని ప్రార్థించాడు. పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నరసింహ సరస్వతి అతని తలపై తమ చెయ్యి పెట్టి ఆశీర్వదించారు. తక్షణమే అతనికి మానవ ఆకారం వచ్చి అందరికీ కనిపించాడు. స్వామి అతనితో, నాయనా, నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందాడు. ఈ సన్నివేశాన్ని చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడని తెలుసుకున్నారు. అప్పుడు శ్రీగురుడు, నాకు మఠాన్ని ఇక్కడే నిర్మించాలి అని రాజుతో అన్నారు. అప్పటికప్పుడే ఆ సమయంలో ఉన్న ఒక పాడుబడిన ఇల్లుని శుభ్రం చేశారు. దానినే ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజూ స్నానానికి, అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము రాజు ఆయన్ని దర్శించి పూజించేవాడు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళేప్పుడు, మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కూడా ఆయనను పల్లకీలో కూర్చోబెట్టి రాజ మర్యాదలతో తీసుకుని వెళ్ళేవాడు. నిత్యము ఎందరెందరో శ్రీగురుని దర్శనానికి వస్తూ ఉండేవారు. ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతూ ఉండేవి. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు పాకిపోయింది. గంధర్వ నగరానికి కొద్ది దూరంలోనే కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు.
వేదవిధుడైన ఆ యతి నిత్యము నృసింహ అవతారాన్ని మానస పూజతో ఉపాసిస్తూ ఉండేవాడు. ఇతడు శ్రీ గురుని గురించి విని ఆ యతి దాంభికుడు, సన్యాసాశ్రమ ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తూ ఉండేవాడు. విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది అని నామధారకునికి సిద్ధయోగి వివరించారు. ఇంతటితో ఈ ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.